అధ్యక్ష, అటు దిక్కు నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ నెపం భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అధ్యక్ష, బీసీ బిల్లు మీద ఈ సభలో మాత్రమే చర్చ జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఏ వేదిక మీద భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించింది? మీరు మేము వ్యతిరేకించినటువంటి అంశాలను చర్చ చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటూ మీరు ఏదైతే ఆలోచన చేస్తున్నారో దాన్ని బీసీ సమాజం అంతా కూడా ఈరోజు గుర్తిస్తా ఉన్నది. అధ్యక్ష, ఈ అడ్డంకిలు తెలవయా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలవయా మీకు? షెడ్యూల్ 9 తెలవదా? తమిళనాడు రాష్ట్రం పడ్డటువంటి కష్టం తెలవదా? మహారాష్ట్రలో జరిగినటువంటి విషయం తెలవదా? కామారెడ్డి డిక్లరేషన్లో భవిష్యత్తులో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదన్న విషయం మీకు తెలవదా? మీకు అన్ని విషయాలు తెలిసి ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి ఎట్లా రాము, మాటిస్తే మనదేం పోతున్నది అన్నట్టు మీరు మాట్లాడినట్టు అనిపిస్తా ఉన్నది. సరే, అదృష్టం కొద్ది అధికారంలోకి వచ్చిర్రు. మీరు మిగతా 99 విషయాలు ఎందుకు అమలు చేయరు? దాని మీద ఎందుకు మీరు సమాధానం చెప్పరు? మేము స్పష్టంగా చెప్పినాం, ఖచ్చితంగా ఈ రోజు 42% బీసీలకు రిజర్వేషన్లు కావాల్సిందే. దానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. ఒక అడుగు ముందుకేసి ఒక సభలో ఏదో సభలో ముఖ్యమంత్రి గారుంటే మేమెందుకు గొప్పగా ఆశపడి తొందరగా నమ్మే సమాజం ఏదంటే బీసీ సమాజం. ఎవరైనా కానీ మాకేదైనా మాటిస్తే చాలా గొప్పగా నమ్ముతాం, మాటిచ్చినటువంటి వ్యక్తులు మోసం చెయ్యరు అని బలంగా నమ్మేటోళ్ళం. ఆ రకంగా నమ్మినటువంటి మాకు పూర్తిగా నిండు మోసం చేస్తున్నట్టే కనిపిస్తా ఉన్నది. నిధుల విషయంలో మీరు ఎందుకు స్పష్టం చేయరు? మీ దగ్గర లేని అధికారం గురించి మీరు చర్చ చేస్తున్నారు కదా, మీరు దగ్గర ఉన్నటువంటి నిధుల గురించి మీరెందుకు కనీసం సభలో ఈ రాష్ట్ర బీసీలకు సమాధానం చెప్పరు? అధ్యక్ష, ఆ సభలో ఇదంతా కూడా అమలైపోయినట్టు పేర్లు కూడా మార్చేసినారు అధ్యక్ష. మా వాళ్ళు, మా సోదరులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా సోదరులు ఒక సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదు, రేపటి నుంచి రేవంత్ గౌడ్గా పిలవండి అని మా ఒక సోదరుడు మాట్లాడిండు. అధ్యక్ష, నేనేమంటున్నా, ఆశల పల్లకిలో ఊరేగిస్తున్నారు, ఆశల పల్లకిలో ఊరేగిస్తున్నారు మనని, ఆ రకంగా ఊహించుకోండి అని అంటున్నారు. ఇంకా మన చేతిలోకి ఏమీ రాలేదు. ఈ మాటల వల్లనే, ఈ చేష్టల వల్లనే ఇవ్వాల్సినటువంటి అధికారంలో ఉన్నటువంటి కుర్చీలలో కూర్చున్నోళ్ళు వాళ్ళ మనసులు కరుగుతలేవు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్ర జనాభా 54% ఉంటే వాస్తవంగా ఈ రాష్ట్రాన్ని బహుజనులు పరిపాలించాలి. మెజార్టీ ఎవరుంటే వాళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు అవకాశం రాలేదనుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 56% ఉన్నటువంటి బీసీలకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం వస్తుంది అనుకున్నాం. కానీ ఏం జరిగింది అధ్యక్ష?
ఏ రాజకీయ పార్టీ ఈరోజు సీనన్న మాట్లాడిండు, మిగతా సభ్యులు మాట్లాడిండ్రు. పార్లమెంటుకు 2 అసెంబ్లీ టికెట్లు కూడా ఇవ్వలేదన్నా కాంగ్రెస్ పార్టీ బీసీలకు. పార్లమెంట్లో 2 బీసీలకు అసెంబ్లీ టికెట్లు కూడా ఇవ్వలేదన్నా. కోటా పూర్తి చేయడానికి హైదరాబాద్ లో ఇచ్చినటువంటి 7 సీట్లను కలిపి మీకు లెక్క చూపిండ్రన్నా. ఇది మీ ఏఐసిసి ఆఫీసులో ఉన్నదన్నా, కావాలంటే మీకు ఒక కాపీ ఇస్తానా. ఇంత అన్యాయం జరిగినా కూడా లేదు లేదు మాకు మంచే జరుగుతుంది, మీరేం మాట్లాడకుండేనంటే అటు దిక్కున్నటువంటి మీరు మాట్లాడడానికి మీకు ఇబ్బంది వస్తుందేమో, కనీసం ఇటు దిక్కున్నటువంటి మేము మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడైనా సహకరించేటటువంటి ప్రయత్నం చేయండి అన్న. అధ్యక్ష, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా బీసీ సోదరులు కూడా తెలంగాణ అసెంబ్లీ వైపు చూస్తున్నారు. మా గురించి ఏమన్నా చర్చ జరుగుతుందేమో, మా గురించి ఏమన్నా మంచి జరుగుతుందేమో. అధ్యక్ష, ఈరోజు సీఎంఓ కార్యాలయం చూడండి. అధ్యక్ష, ఈ రాష్ట్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థను చూడండి. ఈ రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్ జనరల్ వ్యవస్థను చూడండి. దేంట్లో మాకు భాగస్వామ్యం కల్పిస్తారు అధ్యక్ష? మేము వార్డు మెంబర్లు మాత్రమే కావాలన్నా, ఎంపీటీసీలు మాత్రమే కావాలన్నా, మండలాలకు ఉపాధ్యక్షులు మాత్రమే కావాలన్నా? అధ్యక్ష, మడుము బంగారం ఒక పక్క ఉంటే మాసం హుకూమత్ ఇంకో పక్క. మాసం హుకూమత్ అనేది ఒక గ్రాము అధికారం కూడా 100 కిలోల బంగారాన్ని కొట్టేటటువంటి శక్తి అధికారానికి ఉన్నది. ఆ అధికారం ఇవ్వండి అధ్యక్ష, ఆ అధికారం ఇవ్వండి అధ్యక్ష. ఈ సభ నుండి మాట్లాడగలుగుతానో లేదో నాకు తెలియదు అధ్యక్ష. కొలీజియములో హైకోర్టు జడ్జిలుగా సిఫారసులు అయ్యేవాళ్ళు కూడా ఎవరు అధ్యక్ష? మీ చుట్టాలే, మీ బంధువులే. మాకు ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలలో చుట్టాలుండరు, మాకు బంధువులు ఉండరు. ప్రతి విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతా ఉన్నది. ఈ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సభ దృష్టికి తీసుకురావడం నా బాధ్యత. సామాజిక న్యాయం అంటే కేవలం ఒక్క 42% మీద చర్చ పెట్టి మిగతా 99 అంశాలని మేము పట్టించుకోము అని అంటే మీకు ఓటేసినటువంటి బీసీలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు.
ప్లీజ్ శంకర్ గారు.
అధ్యక్ష, నేను మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీదనే మాట్లాడుతున్నా. నేను ఏ ప్రభుత్వాన్నో నిందించాలను, ఏ రాజకీయ పార్టీనో నిందించాలని మాట్లాడతలేను అధ్యక్ష.
ఇప్పుడు వారు ఇప్పుడు ఇంతకుముందు మేము స్వల్పకాలిక చర్చ కాదు, షార్ట్ డిస్కషన్ వారు పోతున్నారు చెప్పి మొదటి నుంచి చెప్తున్నాం అధ్యక్ష. వారు మాట్లాడుతున్నప్పుడు హైకోర్టు జడ్జిల కొలిజియం గురించి మాట్లాడింది అధ్యక్ష. అది కేంద్ర ప్రభుత్వం వారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. అలా అన్యాయము. ఈరోజు మమ్మల్ని అంటే ఎట్లా అధ్యక్ష? వారు మాట్లాడుతూ మాట్లాడుతూ బీసీ సమాజానికి అన్యాయం జరుగుతుంది కాబట్టే మా అధినేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో తీసుకున్న నిర్ణయం ప్రకారమే కులగణన జరిపినాం. 56.37% ఉందని తేలింది. అందులో భాగంగా 42% రిజర్వేషన్ ఇక్కడ ముందుకు పోతున్నాం. దానికి మీరు మద్దతు ఇవ్వండి. ఈరోజు మీరు అన్నటువంటి మా రాహుల్ గాంధీ గారు కూడా అనేక సందర్భాలు ఈ దేశంలో అనేక కార్పొరేట్లలో కూడా దళితులందరూ బీసీలందరూ వేలి మీద లెక్క పెడితే కూడా కనిపించినంత ఉన్నారని చెప్పని మా రాహుల్ గాంధీ గారి నినాదమే ఈరోజు శంకర్ గారి నినాదంగా ఈరోజు ఈ అసెంబ్లీలో కనిపించింది తప్ప మరొకటి కాదు అధ్యక్ష. ఈరోజు పక్కన కర్ణాటకలో ఈరోజు మా రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ఇచ్చినటువంటి సందేశం, ఆనాడు యడియూరప్పను మీరు ముఖ్యమంత్రి చేసిర్రు, ఈరోజు మేము సిద్దిరామయ్య గారు బీసీ ముఖ్యమంత్రి చేసాం అధ్యక్ష. మాకు అవకాశం వచ్చిన చేసడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు మీ చేతిలో ఉన్నటువంటిది యూటర్న్ తీసుకున్నారు కాబట్టి ఇదంతా చర్చ జరుగుతూ ఉంది. బీసీల పక్షపాతిగా ఈరోజు మా అగ్రనేత రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రోల్ మోడల్ అయింది అధ్యక్ష. ఈరోజు కులగణలు కానీ 40% రిజర్వేషన్ ఇచ్చి ముందుకు పోవడానికి ఈరోజు మరో మాటను మీరు రాహుల్ గాంధీ గారు ఎందుకు రాలేదని చెప్పిన ఒక మాట అధ్యక్ష. రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఒక్కరోజు ముందే ఇందిరా భవన్లో, అంతకంటే ముందు తలకొదరు మీటింగ్లో కూడా బీసీకి సంబంధించి తెలంగాణ యొక్క కులగణన తీరుతెన్నుల్ని మెచ్చుకున్నారు అధ్యక్ష. మన యొక్క ఆలోచన విధానాన్ని దేశవ్యాప్తంగా వారు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భం ఉంది. ఈరోజు మీరు మా ఆలోచనలు బీసీలకు మేము ఏం చేస్తున్నామని చెప్పనేటువంటి మీ మాటలు సరికాదు. ఈరోజు
నేను దానికి కట్టుబడే మాట్లాడుతున్నా, అధ్యక్ష.
మీరు
నేను మిగతా విషయాల ప్రస్తావనకెల్లా నేను కేవలం ఒక 15 నిమిషాలలో మాత్రమే ముగిస్తా. మీరే చెప్పండి సమయం, మీరే చెప్పండి, నేను సమయం లోపల ముగిస్తా.
ప్లీజ్
మీరే చెప్పండి, సమయం, ఆ సమయం లోపల ముగిస్తా.
మరో
మీరే చెప్పండి.
5 మినిట్స్లో క్లోజ్ చేయండి.
15 నిమిషాలు, 10 నిమిషాల్లో ముగిస్తా
5 నిమిషాలు, 5 minutes, 5 minutes please. ఇప్పటికే హాఫ్ అన్ అవర్ అయింది మీది, హాఫ్ అన్ అవర్ అయింది.
అధ్యక్ష. అధ్యక్ష నేనేమంటున్నానంటే అధ్యక్ష, ఈ సభనే తెలంగాణ బీసీలకు సభదారనే న్యాయం జరగాలి. ఈ సభలో ఉన్నటువంటి పెద్దల దగ్గర మాత్రమే న్యాయం చేసేటటువంటి అధికారం ఉన్నది. మాకు జరిగినటువంటి అన్యాయం చెప్తేనే కదా అధ్యక్ష మీ దృష్టికి వచ్చేది. మీకు కొన్ని విషయాలు మీకు సమాచారం రాకపోవచ్చు, సంబంధిత వాళ్ళు మీకు సమాచారం ఇవ్వకపోవచ్చు. అందుకే మాకు తెలిసినటువంటి అన్ని విషయాల్ని, జరిగినటువంటి అన్ని అన్యాయాల్ని మీ దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అది మీరంతా ఓపికతోని విని పలానా సభ్యుడు పలానా పలానా సలహాలు ఇచ్చిండ్రు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంత అన్యాయం జరుగుతున్నదట, నాకు ఇప్పటి వరకు తెలియదని సంబంధిత శాఖ మంత్రులంతా కూడా ప్రధాన కార్యదర్శులు పిలుచుకొని మీరు ఆరాధించేటటువంటి అవకాశం ఉంటుంది.
మీరు
అందుకే
ప్లీజ్ మీరు సబ్జెక్ట్ కన్సర్న్ అండి. మధ్య మధ్యన మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతా అంటే మీ టైం కూడా మీకు వృధా అవుతుంటుంది కదా.
అధ్యక్ష నేనేమంటున్నా, 42% బీసీలకు రిజర్వేషన్ల గురించి, ఈ సామాజిక న్యాయం గురించి ఈ సభలో చర్చ జరుగుతున్నది. 42% ఎందుకు ఇస్తున్నాం అధ్యక్ష?
మేము అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నామనే కదా, మాకు అన్యాయం జరిగిందనే కదా ఈ 42% మేర్బాన్ ఎందుకైతుంది అనుకున్నారు? వీళ్ళు ఏమీ చెయ్యలేదు, ఏమి చేసుకోలేదు, పాపం వీళ్ళకు చేస్తామని చర్చ జరిగినటువంటి సందర్భంలో ఇది గొప్ప ఆలోచన, 42% చాలా గొప్ప ఆలోచన. దానితో పాటు మిగతా విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చేటటువంటి, మీ ద్వారా పెద్దల దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష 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 అధ్యక్ష, నేను ప్రభుత్వం దృష్టికి చెప్పేటటువంటి విషయాలలో ఇది నిన్న మొన్న జరిగినాయి అధ్యక్ష, ఏదో పాత రోజులలో కాదు. ఆర్టీఐ కమిషనర్లు కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో దాదాపు 15 విశ్వవిద్యాలయాలుంటే ఏమాత్రం ప్రాముఖ్యత లేని 1-2 విశ్వవిద్యాలయాల్లో మాత్రమే బీసీలు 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 అవుతారు, మిగతా దాంట్లో అవకాశం రాదు. కనీసం ఇప్పటి నుంచైనా ప్రభుత్వ ఆలోచన మారుతుందని చెప్తున్నా నేను ఈ విషయము. ప్రభుత్వ ఆలోచన విధానం మారాల, ప్రభుత్వ ఆలోచన విధానం మారాలని మాత్రమే చెప్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వం చేసినటువంటి తప్పును సరిదిద్దాలని మాత్రమే చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పదే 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 మంత్రులు లేస్తూ అనేక సందర్భాల్లో లేదు లేదు మనం మనం మాట్లాడుకోవద్దు, అధికారం రావాలా మనకు, అధికారం కొరకే కదా మనం ఇదంతా చేస్తున్నామని చెప్పి. వాస్తవం అధ్యక్ష, వాస్తవమే. అధికారం మనకు రావాలా? ఏ అధికారం రావాలా అధ్యక్ష? ఏ అధికారం రావాలా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారం రావాలా? ఈ రాష్ట్రంలో 60% మంత్రులు అయ్యే అవకాశం రావాలా? ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని విషయాలలో కీలక నిర్ణయాలు తీసుకునేటటువంటి అధికారం రావాలా?
ప్లీజ్ శంకర్ గారు, సాంబశివరావు గారు, ప్లీజ్ కంక్లూడ్.
అధ్యక్ష, ఆర్థిక మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి చాలా విషయాలలో ఆర్థిక మంత్రి గారికి ముడిపడి ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్ లేక ఈ మిగతా రాజకీయ పదవులు ఎప్పుడు వస్తాయో ఎవరిస్తారో అది దేవుడెరుగు, కానీ చదువుకు దూరమైనటువంటి విద్యార్థులు ఈరోజు బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేక ఈ విషయాన్ని బీసీలకు సంబంధించిన అంశం కాబట్టి బీసీ విద్యార్థులకు న్యాయం చేసే విధంగా వెంటనే స్కాలర్షిప్లను విడుదల చేయాలని మీ ద్వారా గౌరవ ఆర్థిక మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొక్కసారి ఈరోజు
Railway minister గారు ప్లీజ్, రైల్వే మినిస్టర్ గారు, శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ గారు.